చేసి లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేసి దీని ద్వారా డబ్బు సంపాదించాలని అనుకున్న ఎవరినైనా సరే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటా, వదిలిపెట్టే సమస్య లేదు. ప్రభుత్వం దీని మీద చాలా కఠినంగా ఉంది. దాని తగ్గట్టు మనకి మంచి ఆఫీసర్స్, మన డిస్ట్రిక్ట్ కలెక్టరు మేడం వెట్రి సెల్వి గారు, మా ఎస్పీ గారు శివ ప్రతాప్ కిషోర్ గారు గ్యారంటీగా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి ఫుల్ పవర్స్ అందరికి ఇచ్చారు. ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఏ స్థాయిలో ఉన్నా కూడా మీరు మా నోటీస్ తీసుకురావచ్చు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. స్టాక్ పాయింట్ నుంచి కూడా తప్ప ఇంకెక్కడి నుంచి తీసినా కానీ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది, క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని ఎవరు తీసుకెళ్తున్నారు, ఎక్కడ తీసుకెళ్తున్నారు, ఎవరి ద్వారా చేస్తున్నారు అనే దాన్ని కూడా ఆ వెనుక ఉన్న వ్యక్తుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రభుత్వం ఉచిత శాండ్ సప్లై మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం పేదలకి ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కోలేక ఇల్లు చిన్న చిన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యంగా ఉండటం కోసమని ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. దీనికి ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తోలుకెళ్ళాలని కాదు, ఓన్లీ స్టాక్ పాయింట్ నుంచే, డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నుంచే ఈ ఇసుకని తీసుకెళ్ళాలి. అంతేగాని ఉచిత ఇసుక పాలసీ అనగానే ఎవరైనా ఏ వెహికల్ పెట్టుకొని నదిలోకి వెళ్ళి ఇసుకని తీసుకెళ్ళటం అనేది జరగకూడదు. అందుకని నదిలో నుంచి ఇసుకని ఎగ్జిక్యూట్ చేసి తీసుకొచ్చి ఒక స్టాక్ పాయింట్ అని కన్వీనియంట్గా ఒక స్టాక్ పాయింట్ అని అన్ని చోట్ల పెట్టారు. ప్రతి చోట్ల ఒక ఐడెంటిఫై చేసి, అంటే ఆ రేవులో అంటే అదే నదిలో నుంచి కానీ చెరువులో నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ ఇసుక తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి ఈ ఆన్లైన్లోనే, అది కూడా అక్కడ పేమెంట్ సిస్టమ్ ఏమి ఉండదు, ఆన్లైన్లోనే అక్కడ నుంచి ఈ ఆధార్ కార్డుతో లింక్ అయ్యి డిజిటల్ పేమెంట్ ద్వారా స్లిప్ తీసుకొని అక్కడికి వెళ్తే ఆ సీక్వెన్స్లో అక్కడ శాండ్ ఫిల్ చేసుకుని వెళ్ళొచ్చు. దీంట్లో ప్రతి మనిషికి per day only 20 metric tons sand మాత్రమే ఇస్తారు. అంటే ఉచిత ఇసుక పాలసీ అంటే ఎంతైనా తీసుకెళ్ళొచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దానికి కూడా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంది. అట్లాగే డిస్టిక్ లెవెల్లో శాండ్ కమిటీ ఉంది, డివిజన్ లెవెల్లో డివిజనల్ శాండ్ లెవెల్ కమిటీ ఉంది, మండల్ లెవెల్లో మండల్ కమిటీ కూడా ఉంది. ఈ శాండ్ లెవెల్ కమిటీ కల్లా మొదలు డిస్టిక్ లెవెల్ వచ్చి మన కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, ఎస్పీ గారు ఆనరబుల్ దాన్ని కూడా అసిస్టెంట్ సెకండ్ చైర్మన్గా ఉంటారు. సో వీళ్ళ ఆధ్వర్యం ఎస్పీ అండ్ కలెక్టర్ ఆధ్వర్యంలోనే ఏ జిల్లాలోనైనా శాండ్ పాలసీ జరుగుతూ ఉంటుంది, ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య ఏమవుతుందంటే ఈ ఇసుక చాలామంది ఒక ఆదాయ వనరుగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేమంటే గత ప్రభుత్వంలో ఈ ఇసుక అందరూ అధిక నాయకులు అందరూ కలిసి ఇసుక మీద బాగా ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేసి బాగా సంపాదించుకున్నారు. కాబట్టి ఇప్పుడు కొంత మన గవర్నమెంట్ వచ్చింది కదా అన్న ఉద్దేశంతో కొంతమంది ఉన్నారు. అట్లా కాదు, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీంట్లో క్లియర్గా చెప్పారు, ఇసుక పాలసీలో ఎవ్వరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావద్దు అని. మేము కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే ఏ విధమైన చర్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. దీంట్లో భాగంగానే కలెక్టర్ గారు తర్వాత మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు నిన్న ఇబ్రహీంపేట కుకునూరు మండలం మన ఏలూరు జిల్లాకు వచ్చి ఇబ్రహీంపేట అండ్ వింజరం రెండు శాండ్ స్టాక్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ ఈ 3 టిప్పర్స్ పెట్టుకొని అవి అంటే 20 వాడు ఏం చేస్తున్నారంటే ఒక స్లిప్ తీసుకొస్తారు, ఒకటి ఏదో ఒకటి ఒక 20 టన్స్ కానీ తీసుకొచ్చి అక్కడ ఉన్న స్టాక్ పాయింట్లో ఉన్న విఆర్ఓ, పంచాయత్ సెక్రటరీ వాళ్ళని బెదిరించి మోర్ దెన్ అంటే క్వాంటిటీ కంటే ఎక్కువ శాండ్ మొత్తం ఫిల్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకుని ఏదో ఒక మార్గంలో అటు తెలంగాణ స్టేట్స్కి కానీ ఇటు కానీ ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. దాని మీద నిన్న 3 టిప్పర్స్ని సీజ్ చేయడం జరిగింది. దాని మీద వేయింగ్ చేస్తే కూడా ఒక్కొక్క దాంట్లో మొత్తం ఒక 37 టన్నులు, 40 టన్నులు, 50 టన్నులు ఎక్సెస్ ఉంది. 20 టన్నుల కంటే మీద ఎక్సెస్ ఉంది. దాన్ని కూడా ముందుగానే అక్కడ లోడ్ చేసే వాళ్ళ దగ్గర వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేశారని చెప్పారు. దాని మీద వాళ్ళ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా ఎస్ఐ గారిని పంపించి ఫస్ట్ ఆ లారీలు పట్టుకొని సీజ్ చేసింది పోలీస్ డిపార్ట్మెంటే. తర్వాత అంటే దాన్ని వెయిట్ ఎంతో చూడటం కోసమని వెయింగ్ మిషన్ చేయించాం. వెయింగ్ మిషన్ చేసిన తర్వాత అప్పుడు మన డిస్ట్రిక్ట్ కమిటీ వాళ్ళు కూడా వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి కలిశారు. సో ఫస్ట్ రియాక్ట్ అయింది, దాని మీద యాక్షన్ తీసుకుంది పోలీస్ డిపార్ట్మెంటే. తర్వాత ఈ దీంట్లో ఏమైనా వెహికల్స్ అని సీజ్ చేసాము. తర్వాత ఆ వెహికల్స్ మీద ఈ మైనింగ్ డిపార్ట్మెంట్కి, పంచాయతీరాజ్ అందరికీ, డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేశాము. వాటి మీద చర్య తీసుకుంటున్నాం.